హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు పనులన్నీ అయిపోయినాయి, పిల్లలు కాలేజ్కి అయితే వెళ్ళిపోయారు. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే రోజు టిఫిన్ చేసి చేసి శ్రావణ మాసం బోర్ కొడుతుంది. ఈరోజు అయితే నేను పోపన్నం చేస్తున్నాను. చూడండి, పోపన్నం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ తెలుసు కదా అని అనుకోకండి. సో నేనైతే ఈరోజు పోపన్నం చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ, దోశ, వడ ఇంక ఇవన్నీ తిని తిని బోరు కొడుతుంది. ఇంట్లో రెగ్యులర్గా అవే కదా చేసేది. అండ్ ఇప్పుడైతే నేను పోపన్నం చేస్తున్నాను. అప్పుడైతే ఊరికే మనం పోపన్నమే చేసుకునేది కదా. అమ్మ వాళ్ళ కాలంలో అయితే నైట్ అన్నం మిగిలితే ఇంకా వేస్ట్ చేయకుండా పోపన్నం చేసేటోళ్ళము. ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇంకా కొత్తిమీర, మసాలా అన్నీ కలిపి ఇలా పోపు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎన్ని కర్రీస్ అయినా ఎంత టేస్టీగా వండినా కూడా ఇంక ఈ పోపన్నం కిందకి రాదనుకుంటా నాకు తెలిసి. ఎంత బాగుంటుందో కదా. ఇంకా మన తెలంగాణలో మామిడికాయ పచ్చడి, పోపన్నము, సరపిండి ఇలాంటివి కొన్ని కొన్ని వంటలు అయితే ఇంకా అమ్మ వాళ్ళ కాలంలో చేసేటోళ్ళు. ఇప్పుడైతే మన సిటీలో ఇంకా పిల్లలు చదువులు అవి ఇవి అని చెప్పేసి తగ్గిపోయినాము. ఇంక ఇప్పుడు పనులన్నీ అయిపోయినాయి కదా, ఇంకా టిఫిన్ ఎందుకు రోజు అని చెప్పేసి నేనైతే మా ఇద్దరి కోసం ఇలా పోపన్నం చేశాను. చూసారు కదా, చాలా బాగుంది. ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండాను. ఇంకా నైట్లో మిగిలిపోయిన అన్నం మనం పెరుగు కొంచెం అన్నం వాటర్ కలిపి పెట్టి నైట్ అలా ఒక మిర్చి ఒక ఉల్లిగడ్డ వేసి పెడితే చద్దన్నం లాగా తింటే కూడా అందులో ప్రోటీన్స్, విటమిన్స్ కూడా బాగుంటాయి. సో ఇదైతే మొత్తము నేను చలన్నం అని చెప్పలేను, ఎందుకంటే మార్నింగ్ నేను పిల్లల కోసం బాక్స్ కొండాను, ఇంకొంచెం ఎక్కువ రైస్ వేసి వండాను. అందుకనే నేను ఇంకా కర్రీస్ ఏం పెట్టుకొని తినలేం కదా మార్నింగ్ అని చెప్పేసి ఇలా ప్రిపరేషన్ చేశాను. సో ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అయిపోయింది. మళ్ళీ మేము డిన్నర్కి తింటామన్నట్టు, అప్పుడు కూడా చపాతీయే. ఇప్పుడు ఎవరు తింటున్నారు రైస్ మూడు పూటలు? వెనకట వాళ్ళు తిన్నారు కానీ ఇప్పట్లో ఎవరు తినట్లేదు, అన్ని టిఫిన్సే చేస్తున్నారు. ఏమన్నా అంటే ఇంకా హెల్త్ అది ఇది చూసుకోవాలి కదా. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. సూపర్ టేస్టీ ఉంది. చలి వర్షాలు పడుతున్నాయి కాబట్టి స్పైసీ స్పైసీగా సూపర్ ఉంది. మీరు కూడా ఎలా ట్రై చేస్తారా? ఎలా కామెంట్ పెట్టండి. బాయ్.